నమస్తే, welcome to our channel. Pulivendula కూడా తన చేజారకుండా ముందు జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య తరచూ సొంత నియోజకవర్గ పర్యటనలు చేస్తున్న సంగతి తెలిసిందే. రెండు రోజుల క్రితం కూడా మూడు రోజుల pulivendula పర్యటనను జగన్ చేశారు. ఆ మూడు రోజులు పులివెందులలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఇక రెండు రోజుల పాటు ప్రజలను, నాయకులను కలిశారు. ఆయన గత మూడు పర్యటనల్లో వచ్చిన జనంలో ఈసారి సగం మంది కూడా రాలేదు. అది కూడా ఆ వచ్చిన వారు వైఎస్ భాస్కర్ రెడ్డి, YS Avinash Reddy కుటుంబానికి సన్నిహితులే. కానీ పులివెందులకు చెందిన సామాన్య జనం మాత్రం మోహం చాటేశారు. తన ఫ్యామిలీకి కంచుకోటగా భావించే పులివెందులలో తనను కలిసేందుకు స్థానిక ప్రజలు రాకపోవడం చూసి జగన్ విస్మయానికి గురయ్యారని తెలిసింది. అసలు శనివారం రాత్రి పులివెందులలో తన నివాసానికి చేరుకునే సమయానికి అక్కడ ప్రజలెవ్వరూ లేరు. ఆదివారం ఆయన ఆఫీసులో ప్రజాదర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనాలు వచ్చారు. కానీ pulivendula నియోజకవర్గంలోని ప్రజలు లేరు. కేవలం వైఎస్ కుటుంబ పెద్దలకు సన్నిహితులు మాత్రమే అక్కడికి వచ్చారు. అవినాష్ రెడ్డి బాబాయి municipal vice chairman Y S Manohar Reddy Jagan వద్దకు వచ్చారు. ఆ సందర్భంలో ఓ ఐదారుగురు కౌన్సిలర్లు, చోటా మోటా లీడర్లు ఆయన వెంట వచ్చారని తెలిసింది. వెంటనే జగన్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ, నీకు వీళ్ళు తప్ప ఇంకెవరూ లేరా, ప్రజలెవరిని పట్టించుకోవా అని ఆయన ముఖం మీదే అడిగినట్టు తెలిసింది. ఆదివారం రాత్రి ప్రజా దర్బార్ ముగిసిన తర్వాత ఇంట్లో తన సతీమణి భారతి, అవినాష్ రెడ్డి మరో ఒకరిద్దరు నాయకులు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా పులివెందులలో ఏం జరుగుతుందని జగన్ ఆరా తీసినట్టు తెలిసింది. తన గత మూడు పర్యటనల్లో కనిపించిన వారు కూడా రాలేదని, అసలు సామాన్య ప్రజలు ఎవరూ ఎందుకు రావడం లేదని జగన్ వాకప్ చేశారు. నియోజకవర్గంలో ఉండి ఏం చేస్తున్నావని అవినాష్ రెడ్డిపై జగన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారని తెలిసింది. ఫ్రస్ట్రేషన్తో తల బాదుకున్నారని కూడా సన్నిహితులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో తీవ్రమైన ఆగ్రహానికి గురైన ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి నుంచి బయటకు రాగానే పక్కనే ఉన్న తన పిఏ చెంప పగలగొట్టినట్టుగా తెలిసింది. జగన్ రెడ్డి ఎన్నికల్లో ఓడిపోయిన ఈ మూడు నెలల్లో pulivendula పర్యటనకు వెళ్లడం ఇది నాలుగోసారి. జగన్మోహన్ రెడ్డికి టీడీపీ నినాదమైనటువంటి వైనాట్ pulivendula భయం పట్టుకున్నట్టుగా చెబుతున్నారు. అందుకే ఆయన తన సొంత నియోజకవర్గం మీద ఫోకస్ చేశారు. ఇటీవల pulivendula మున్సిపాలిటీ పైన కూడా కూటమి సర్కార్ కన్నుపడింది. దీంతో పార్టీ నాయకులు చేజారిపోతారని జగన్ భావిస్తున్నారు. అందుకే సొంత నియోజకవర్గంలోని మున్సిపాలిటీని కాపాడుకోవాలని జగన్ అక్కడకు వెళ్లారని అంటున్నారు.